ఇజ్రాయెల్ చేసే ఆపరేషన్లు ఎవరికీ అంతు చిక్కవు. ఎందుకంటే మొసాద్ ఏజెంట్లు ప్రాణాలకు తెగించి దూసుకుపోతారు. కోటాను కోట్లు పోసి ఇరాన్లో పౌరులను కొంటారు. ఇంకా చెప్పాలంటే ఇరాన్ ఏజెంట్లను డబుల్ ఏజెంట్లుగా మార్చేస్తారు. ఎంత డబ్బైనా సరే ఇందుకోసం ఖర్చు పెడతారు. శత్రువును దెబ్బ కొట్టేందుకు డబ్బు లెక్కలేసుకోదు ఇజ్రాయెల్. అందుకే ఇరాన్ సుప్రీం లీడర్ ఇంట్లోకి వెళ్లే కూరగాయల లిస్టు కూడా మొసాద్కు తెలిసిపోతుందనే నానుడి ఎప్పటి నుంచో ఉంది. అంతలా చొచ్చుకుపోయింది ఇజ్రాయెల్. ఇందుకోసం రెండు దశాబ్దాలుగా ఎంతో కష్టపడి మొసాద్ ఏజెంట్లు ఇరాన్ లో అణువణువులోకి చొచ్చుకెళ్లారు. అందుకే పిన్ పాయింట్ లొకేషన్ లో మిసైల్ దాడులు చేస్తోంది ఇజ్రాయెల్. ఇప్పుడు అణ్వాయుధాలు తయారు చేయకుండా ల్యాబ్లు, యురేనియం శుద్ధి కేంద్రాలను ధ్వంసం చేస్తుందని మనం వింటున్నాం. కానీ వీటికి ఆరాధ్యుడు ఇరాన్ దేశ ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ రీసెర్చ్ ఆద్యుడు మొహసెన్ ఫక్రిజాదే. ఇతన్ని ఎంతో చాకచక్యంగా హత్య చేసింది ఇజ్రాయెల్. అది కూడా ఓ మనిషి లేకుండా చంపగలిగింది. ఎవరు ఎలా చంపారో తెలిసింది కేవలం పాతిక మందికి మాత్రమే. అది కూడా ఈ ఆపరేషన్ తెలిసిన వాళ్ళకి. హత్య జరిగినప్పుడైతే అసలు ఎటు పక్క నుంచి బుల్లెట్ వచ్చిందో ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. వాస్తవానికి ఇరాన్ లో అణు కార్యక్రమాలను చేస్తున్న సైంటిస్ట్ గా ఫక్రిజాదే పేరు ఎవ్వరికీ తెలియదు. ఆ దేశంలో కూడా తెలియదు. మారు పేరుతో ఆయన బయట తిరిగేవారు. కానీ చాలా రోజుల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు ఓ ప్రెస్ మీట్ లో సంచలన విషయం వెల్లడించారు. అదేమిటంటే అప్పటికే ఇరాన్కు చెందిన టాప్ న్యూక్లియర్ సైంటిస్టులను హతమార్చింది మొసాద్. కానీ ఫక్రిజాదే గురించి ఎవ్వరికీ తెలియదు. కానీ మొసాద్ ఆలస్యమైనా గుర్తించింది. అదే ప్రెస్ మీట్ లో నెతన్యాహు ఓ మాట అన్నాడు. గుర్తుంచుకోండి, ఇతని పేరు మొహసేన్ ఫక్రిజాదే అంటూ ఓ ఫోటోను ప్రదర్శించారు. అంతకుమించి వివరాలు ఆయన ఏమీ చెప్పలేదు. కానీ అప్పుడే అందరికీ అర్థమైపోయింది. ఎప్పుడైతే ఇజ్రాయెల్లో ఫక్రిజాదే పేరును ఫోటోను బెంజమిన్ నెతన్యాహు ప్రకటించాడో ఇరాన్ అక్కడ అలర్ట్ అయింది. రహస్య ప్రాంతానికి ఆయన్ను ఆయన ఫ్యామిలీని తరలించింది. అత్యంత భారీ సెక్యూరిటీ ఆయనకు ఏర్పాటు చేసింది. అలా రెండేళ్లు గడిచిపోయాయి. కానీ రెండు వేల ఇరవై జనవరిలో సుదూర ప్రాంతం నుంచి స్నైపర్తో కాల్చి చంపాలని మొసాద్ ప్లాన్ చేసింది. కానీ చివరి నిమిషంలో ఫెయిల్ అయింది. అయితే ఇదే ఫక్రిజాది వెంట ఇరాన్ ఇంటెలిజెన్స్ అధికారులు కూడా మారు వేషంలో తిరుగుతూ ఉంటారు. సరిగ్గా ఓ రోజున రాత్రి సమయంలో ఫక్రిజాదే ఒంటరిగా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళుతుండగా మొసాద్ ఏజెంట్లు ఫాలో అయ్యారు. ఎలాగైనా సరే ఆ రోజు చంపాలనుకున్నారు. ఓ స్టార్ హోటల్ దగ్గర కారు దిగాడు ఫక్రిజాదే. అక్కడే కాల్చి చంపాలనుకున్నారు. కానీ ఇరాన్ ఇంటెలిజెన్స్ అధికారుల అంబుష్ ని గుర్తించిన ఇజ్రాయెల్ ఇంటెలిజెన్స్ అధికారులు చివరి నిమిషంలో ఆ ఆపరేషన్ రద్దు చేశారు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు, చంపుతుంది ఇరానీ డబుల్ ఏజెంట్లా లేదంటే ఇరాన్ లోనే మారువేషంలో తిరుగుతున్న మొసాద్ ఏజెంట్లా అని పక్కాగా స్కెచ్ చేశారు. ఫక్రిజాదేకు బాడీ మొత్తం బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేసి మరి రంగంలోకి దించారు. కానీ మొసాద్ తెలివిగా ఆ ఆపరేషన్ ను ఆ రోజు రద్దు చేసింది. దీంతో అంత సులువుగా ఈ శాస్త్రవేత్తను చంపడం కుదరదని గ్రహించింది ఇజ్రాయెల్. కానీ చంపాలి, ఎలాగైనా చంపాలి. ఎందుకంటే అప్పటికే కిలోల కొద్దీ యురేనియం శుద్ధి చేస్తోంది ఇరాన్. దానికి కర్త కర్మ క్రియ కూడా ఈ ఫక్రిజాదీనే.
కాబట్టి ఇతన్ని చంపితే ఆ దేశ అణు పరిశోధనలు ఆగిపోతాయనేది ప్లాన్. ఎన్నో ప్రయత్నాలు చేసింది ఇజ్రాయెల్. చివరకు ఎనిమిది నెలల పాటు సుదీర్ఘంగా ఆపరేషన్ చేపట్టింది. నాటి Mossad director Yossi Cohen America సాయం తీసుకున్నాడు. నాటి హై ర్యాంకింగ్ అధికారులు శాటిలైట్ టెక్నాలజీ తీసుకున్నారు. నాటి సిఐఏ డైరెక్టర్ గినా హాస్పెల్ కూడా ఈ ఆపరేషన్ లో భాగమయ్యాడు. ఏఐ గన్ను తయారు చేయాలనుకున్నారు. ఎందుకంటే స్నైపర్ తో చంపాలనుకున్నా కూడా కుదరకపోవచ్చు. కారులోనే ఎక్కువగా ప్రయాణం చేస్తాడు ఫక్రీజాదే. దూరం గాలి వలన బుల్లెట్ దిశ మారచ్చు. అలాగే కదిలే కారులో ఉన్న వ్యక్తిని చంపడం చాలా కష్టం. అందుకే ఫక్రీజాదేను చంపేందుకు అతని రెగ్యులర్ లైఫ్ ను మొసాద్ ట్రాక్ చేసింది. అప్పటికే ఆయన ఇమాం హుస్సేన్ యూనివర్సిటీలో ప్రొఫెసర్, ఇక Islamic Revolutionary Guard Corps officer గా కూడా పనిచేస్తున్నాడు. అణు శాస్త్రవేత్తగా మారిన తర్వాత భద్రతా రీత్యా టీచింగ్ ఆపేశారు ఆయన. షాడో సెక్యూరిటీగా ఎక్కువగా ఇష్టపడేవారు. తుపాకులు పట్టుకుని తన వెంట తిరగద్దని కూడా చెప్పేవారు. అతని మీద ఎన్నోసార్లు హత్యాయత్నం జరిగినా కూడా పట్టించుకునేవాడు కాదు. ఇంకా చెప్పాలంటే కోపం ఎక్కువగా ఉన్న మూర్ఖుడు ఫక్రీజాదే. కానీ చాలా జీనియస్. సొంతంగా ఇరాన్ కు అణ్వాయుధాలు మాత్రమే కాదు, యురేనియం సంపాదించటం, శుద్ధి చేయటం, అలాగే టెక్నాలజీని వృద్ధి చేయటం చేసేవాడు. ఇక బాంబులు తయారు చేయటమే మిగిలింది. అలాంటి వ్యక్తి అప్పుడప్పుడు పని ఒత్తిడి నుంచి విశ్రాంతి తీసుకునేందుకు సిటీ లైఫ్ కు దూరంగా వెళ్లేవాడు. దీన్ని పసిగట్టింది మొసాద్. జనావాసంలో చంపటం కష్టం. టెహ్రాన్ లో అయితే తమ ఏజెంట్లు కూడా దొరికిపోతారు. కాబట్టి నిర్మానుష్య ప్రాంతంలో జనావాసం లేని ఏరియాలో హత్య చేయాలనుకుంది. అప్పుడే ఆయన విడిది కేంద్రాన్ని గుర్తించారు మొసాద్ ఏజెంట్లు. టెహ్రాన్ కు వెయ్యి కిలోమీటర్ల దూరంలో కాస్పియన్ సముద్రం దగ్గరలోని అబ్సా టౌన్ చివరన ఉన్న ఖరీదైన విల్లాలో గడిపేవారు. పిల్లలను కూడా ఆయన తీసుకెళ్లేవారు కాదు. ఎందుకంటే సెక్యూరిటీ వలన. తన కుటుంబం వెళుతుందంటే వెంటనే మొసాద్ కు తెలిసిపోతుంది. కొన్నిసార్లు ఫక్రీజాదే బుర్కా వేసుకుని ప్రయాణాలు చేసిన సందర్భాలైతే కోకొల్లలుగా ఉన్నాయి. అయితే కాస్పియన్ సముద్రం దగ్గరలోని విల్లాకు ఏకాంతంగా తన యంగ్ భార్యతో కలిసి వస్తుంటాడు ఫక్రీజాదే. అలా నవంబర్ నెల ఇరవయవ తేదీన అక్కడికి చేరుకున్నాడు. అంతే, మొసాద్ స్కెచ్ చేసింది. అప్పటికే మిషన్ గన్లను ముక్కలు ముక్కలుగా ఇరాన్ దాటించింది. ప్రోగ్రామ్ చిప్ ఉన్న సెటప్ కూడా చేరుకుంది. శాటిలైట్ టెక్నాలజీ ద్వారా ఏఐతో మిషన్ గన్ను పేల్చే విధంగా తయారు చేశారు. దాన్ని మొసాద్ ఏజెంట్లు అప్పటికే విల్లాకు వచ్చే దారిలో ఓ చోట ఉంచారు. చూడటానికి అది ట్రక్కు మాదిరిగా ఉంటుంది. కానీ దాని లోపల మొత్తం సెట్ చేసి ఉంచేశారు. Seven point six two M M F N mag machine set చేశారు. దానికి ట్రిగర్ దగ్గర ఏఐ సెటప్ చేశారు. ఫేస్ రికగ్నిషన్ కోసం ఫక్రీజాదేకు చెందిన యాభై రకాలైన ఫోటోలను అందులో ఉంచారు. ఆపరేషన్ చేసేది మొసాద్. శాటిలైట్ ద్వారా అమెరికాలో ఉన్న సిఐఏ అధికారులు కూడా ఈ ఆపరేషన్ ను ఆసక్తిగా చూస్తున్నారు. ఎందుకంటే ఏఐ ద్వారా తుపాకీ పేల్చడం అనేది మొదటిసారి. పైగా మొహం గుర్తించగానే తనకు తానుగా తుపాకీ బుల్లెట్లను కురిపించాలి, అంతే తప్ప ఆపరేషన్ చేసేవారికి ఎవరికి కూడా ఆ గన్ ఎవరిని చంపుతుందో కూడా తెలియని ఆపరేషన్ అది. సక్సెస్ రేటు కేవలం పది శాతం మాత్రమే. కానీ రిస్క్ తీసుకున్నా కూడా తప్పేం లేదని మొసాద్ సర్వం సిద్ధం చేసింది. కాస్పియన్ సముద్రం బీచ్ నుంచి విల్లాకు రోజు ఏదో ఒక సమయంలో వస్తుంటాడు ఫక్రీజాదే. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకు బయలుదేరాడు. అతని వెంట నలుగురు సెక్యూరిటీ గార్డులున్నారు. అతని దురదృష్టం ఏంటంటే తన డ్రైవర్ను వెనుక సెక్యూరిటీతో రమ్మన్నాడు. కానీ భద్రతా సిబ్బంది ఒప్పుకోలేదు. మీ మీద హత్యాయత్నం జరిగే ఛాన్స్ ఉంది, మీరు డ్రైవ్ చేస్తే బ్రతికే ఛాన్స్ తక్కువ, కాబట్టి వద్దని వారించారు. కానీ ఆయన ఎప్పుడు కూడా సెక్యూరిటీ మాట వినరు. ఆ రోజు కూడా అలాగే జరిగింది. ఆయన కోపట్టంతో ఆయన భద్రతా సిబ్బంది సరేనన్నారు. ఉన్నతాధికారులు కూడా ఆ విషయం చెప్పారు. పై వాళ్లు కూడా ఏమీ సమాధానం ఇవ్వలేదు. ఆ తర్వాత తానే నల్ల రంగు నిస్సాన్ టీనా సెడాన్ నడుపుకుంటూ వస్తున్నాడు ఫక్రీజాదే. రోడ్డంతా ఖాళీగా ఉంది. పట్టణం చివరి భాగంలోని పోష్ విల్లాలో ఉండేవారు ఆయన. ఇంటి దగ్గర కూడా భారీ భద్రత ఉంటుంది. అలా సాయంత్రం నాలుగు గంటలకు ప్రయాణం మొదలు పెట్టాడు. కారు మామూలు వేగంగానే వెళుతుంది. సెక్యూరిటీ వెనక వేరే కారులో ఫాలో అవుతుంది. ఎలాంటి అలజడి లేదు, అంతా కూల్ గా ఉంది. ఏదైనా సమస్య ఉంటే ఇరాన్ ఇంటెలిజెన్స్ అధికారులు ఫక్రీజాదే కోసం పరుగున వచ్చేస్తారు. అందుకే చాలా కాన్ఫిడెంట్ గా భద్రతా సిబ్బంది కూడా ఉన్నారు. ఫక్రీజాదే కారు నడుపుతుంటే పక్కన భార్య కూర్చుంది. సరిగ్గా విల్లాకు పది కిలోమీటర్ల దూరంలో ఓ చిన్న స్పీడ్ బ్రేకర్ ఉంది. అక్కడ కారు స్లో అయింది. అప్పుడే కారు వెనక టైర్లు స్పీడ్ బ్రేకర్ ను ఎక్కుతూ ఉండగానే ట్రక్ లోని మిషన్ గన్ కారు వైపు తిరిగింది. ఆ సైంటిస్ట్ ఫేస్ ను గుర్తించేసింది మిషన్ గన్. వేగంగా వెంటనే ఐదు బుల్లెట్లు కురిపించింది. అయితే అది బుల్లెట్ ప్రూఫ్ కావడంతో బుల్లెట్లు ఆయన చంపలేకపోయాయి. కారు గ్లాస్ లో నుంచి బుల్లెట్లు చీల్చుకుని లోనికి వెళ్ళలేకపోయాయి. కాకపోతే ఒత్తిడిలోనే ఎక్కువ మిస్టేక్స్ జరుగుతాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. భయంతో ఫక్రీజాదే ఆయన కారును పక్క వైపుకు వేగంగా తిప్పేశాడు. ఆయన కారులోనే ఉండుంటే బ్రతికేవాడు. కానీ భద్రతా సిబ్బంది దగ్గరకు వచ్చి వారించేలోపే చుట్టూ చూసి కారు దిగేశాడు. అంతే, ట్రక్కులోని గన్ ఆయన వెనుక భాగం వైపు కూడా తుపాకీ బుల్లెట్లను కురిపించింది. దీంతో ఆయన అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. పక్కనే కూర్చున్న అతని భార్యకు చిన్న గాయం కూడా కాలేదు. ఇక భద్రతా సిబ్బంది అయితే ఎవరు కాల్చారో కూడా గుర్తించలేకపోయారు. స్నైపర్ షాట్స్ కావచ్చని భావించారు. చాలాసేపు కన్ఫ్యూజ్ అయ్యారు. ఏం జరుగుతుందో అర్థం కాక వెంటనే ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చారు. ఇక అప్పటికే కొన ఊపిరితో ఉన్న సైంటిస్టును చేతుల్లోకి తీసుకుంది అతని భార్య. ఆమె చేతిలోనే భర్త మరణించాడు. ఇంతలో పక్కనే ఉన్న ట్రక్కు భారీ చప్పుడుతో మొత్తం పేలిపోయింది. అప్పుడు గాని ఇరాన్ అధికారులకు అర్థం కాలేదు. ఇక ఆ కారులో ఎవరైనా మనుషులు ఉన్నారేమో అనుకున్నారు. కానీ అందులో తుపాకీ, కొన్ని కంప్యూటర్ విడిభాగాలు దొరికాయంతే. ఎక్కడో టెల్ అవీవ్లో ఉన్న మొసాద్ అధికారులు ఇరాన్ లో ఉన్న సైంటిస్టును ఏఐ గన్ సాయంతో హతమార్చారు. ఆ హత్య తాలూకు వీడియోని కూడా అమెరికా అధ్యక్షుడు అధికారులు చుట్టం విశేషం. ఇప్పటికీ ఆ హత్య తామే చేశామని ఇజ్రాయెల్ ప్రకటించలేదు. కానీ ఇరాన్ మాత్రం ఇందుకు ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరికలు జారీ చేసింది. ఇలాంటి హై ప్రొఫైల్ మర్డర్ ఇంతవరకు ప్రపంచంలో ఎక్కడా జరగలేదు. చివరకు రెండు వేల ఇరవైలో ఇరాన్ టాప్ జనరల్ కాసిం సులేమానీని కూడా ఇజ్రాయెల్ మొసాద్ ఏజెంట్లు ఇచ్చిన పక్కా సమాచారంతోనే డ్రోన్ సాయంతో అమెరికా అతని వాహనాన్ని పేల్చేసింది. ఇలా ఇరాన్ కు అర్థం కాకుండా, అంతు చెక్కకుండా హై ప్రొఫైల్ హత్యలు చేయటం మొసాద్ కే సాధ్యం. మరి ఈ ఇంటెలిజెంట్ ఏఐ ఆపరేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.